ఎంత లేట్ అయిపోయింది, లేట్ అయిపోయింది.
భీమన్నదాం ధారయన్నదాం ఏతావనస్తవమేషాభిరాజసే ఆశోవరదక్షణేన ఇంద్రమానో వశో గర్భ ఉపకృతః దుష్టదుషణ అతసూష్వనస్తభ్యం అస్తి హోచిద్విధే దుష్టో యువ్యద్వేదా ఇహ వతీవః చామసూర్యస్య తే. ఓం యో వైతాం బ్రహ్మణో భేద అమృతీనాం. కళ్యాణం.
చిన్నగా చిన్నగా తిప్పండి, చిన్నగా చిన్నగా నిదానంగా.
మీరు వచ్చి చాలా సంతోషం.
గోవిందా.
ఈశ్వర.
సాయంత్రం కార్యక్రమం ఉంది కదా, అందువల్ల కొంచెం మనస్సు
నేరుగా ఒకసారి వచ్చి మీరు భోజనం చేసి తొందరగా ఒకే రూమ్ అంటే మీరు
అంతే, అంతకుమించి ఏం లేదు. అలసట ఒకటి
కావాలమ్మా. ఒకసారి ఒక ప్రదక్షిణ చేసుకుని భోజనానికి.
అయితే వెళ్తూ కబుర్లు చెప్పుకునేవాళ్ళు.
అవును, నాకు తెలుసు, టైం ఉంది.
పద, పద. ముందు దండం పెట్టు. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. శకాంతాయ కళ్యాణనిధేర్దేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా గోవిందా. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. గోవిందా
గోవిందా.
నాన్న, ఒక గొప్ప ఆయన పేరు ములుకుట్ల సదాశివ శాస్త్రి గారు.
అయ్యో.
వారు గొప్ప హరికలకులు, చాలాసార్లు వింటూ ఉంటాం. వారు త్యాగరాజ స్వామి వారి గురించి చెబుతూ ఏమంటారంటే, రామ నీకొక్క మాట, రామ నాకొక్క మూట. అరే అసలు రాముడితో ఉన్న బంధం కదా.
అనుబంధం.
రామ నీకొక్క మాట, రామ నాకొక్క మూట అని రాముడితో ఆయన యొక్క భావాలన్నీ పంచుకుంటూ సంతోషాన్ని మనం ఎవరో కదిలే మనుషులతో పంచుకోవాలి, వాళ్ళు మెచ్చుకోవాలి అని ఏవేవో ఆశిస్తూ ఊహిస్తూ ఉంటూ ఉంటాం. కానీ లోపలుండి మన కదిలేలా చేసిన వాడు, లోకాన్నంతా కదిలేలా చేసేవాడు, ఇక్కడ కదలక ఉండేవాడే మనకి సరైనటువంటి ఫ్రెండ్. అదే 5వ అధ్యాయంలో ఆఖరి శ్లోకంలో చెప్తారు. ఆ శ్లోకంలో ఎవరు నన్ను తెలుసుకోగలరంటే చెప్తారు, మీరు అంతా చెప్పేయండి. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి.
సర్వభూతానాం జ్ఞాత్వా శాంతిమృచ్చతి.
మనందరం ఏం కోరుకుంటామంటే మనస్సు, నానా అలా చేయకూడదు, భాగ్య తల్లి మాట్లాడకూడదు. మనందరం మనస్సుకు శాంతి కోరుకుంటాం, శరీరానికి ఏవో భోగాలు కోరుకుంటాం. మీ మనసు పాడైపోయింది, మంచి రసగుల్లా గులాబ్ జామ్ తీగ ఉంటుందా మనసు పాడైనప్పుడు?
ఉండదు.
కాబట్టి పదార్థం ఉండడం అనేది మనసుకు సంబంధించి. మనసే బాగున్నప్పుడు తింటామా? మనకు కావాల్సిన వాళ్ళు కాలం చేస్తే మనకు పదార్థాలు రుచిస్తాయా? కాబట్టి ఈ లోకంలో మనం వచ్చి వెళ్ళిపోయే వాళ్ళం అని గుర్తుపెట్టుకుంటే బాధ ఉండదు, బంధం ఉండదు. ఎవరో పెద్దవాళ్ళు చెప్పారు కదా, సాయంత్రం చెప్పినా చెప్పకపోయినా మీకు చెప్పేస్తాను. ఎవరిదో 3 అంతస్తుల బిల్డింగు అంటుపోయింది, షార్ట్ సర్క్యూట్. వాడు ఓనర్ దొల్లేస్తున్నాడు కింద, లిటరల్లీ దొల్లేస్తున్నాడు. కొడుకులు ఆయనకు ముగ్గురు. నానా నానా ఊరుకో, ఎందుకురా ఈ బిల్డింగ్ మనం అమ్మేసాం కదా నాన్న అన్నాడు. అడే నేను అర్థమైందా ఇప్పుడు నేను ఎట్లా పడేసాను అలా పడేసి నీట్గా నుంచున్నాడు.
అవును అవును.
ఇప్పుడు ఇంతకు దొల్లాడుగా,
అవును అవును.
అవును.
ఇప్పుడు నుంచున్నాడు ఇలాగా. రెండో కొడుకు వచ్చి, డాడీ మనం అది అమ్మిన మాట నిజమే కానీ ఆడు చెక్కి లేదు డాడీ అన్నాడు.
డబ్బురా.
మళ్ళీ దొల్లేస్తున్నాడు. మళ్ళీ ఇంకో కొడుకు వచ్చి, డాడీ వాడు చెక్ ఇచ్చాడు, పాస్ అయింది డాడీ. మళ్ళీ నుంచాడు. అసలు ఇప్పుడు వీడు దొల్లేలా చేసింది ఎవరు, వాడు నిలబడేలా చేసింది ఎవరు చెప్పండి?
డబ్బు.
బంధం నాన్న.
బంధువు.
డబ్బు మనది, ఆ బిల్డింగ్ మాది అనుకున్నప్పుడు దొలేశాడండి. అమ్మేశంగా ఎవరిదైతే మనకేంటి అనుకున్నప్పుడు నిలబడ్డాడు. ఇప్పుడు ఆడు దొల్లడానికి కారణం ఏంది, నిలబడ్డానికి కారణం ఏంటంటే నాది అది సోది, నాదనుకున్నాడు, దొల్లేశాడు. మంది కాదుగా, ఎవరికో అమ్మేశాను అని నుంచున్నాడు. సో కాబట్టి మన పాత సినిమా పాట నేను స్కూల్లో ఉన్నప్పుడు పాడేవాడిని, ఈడంత ఉన్నప్పుడు, ఇంకా చిన్నప్పుడు. నాది నాది అనుకున్నది నీది కాదురా, నువ్వు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా. చిన్న. కాబట్టి ఇక్కడ ఏది మనది కాదు. ఈ జగత్తులో ఏది చూసినా మనకి వెంటనే కృష్ణ పరమాత్మ గుర్తు రావాలి. ఎందుకని అని చెప్పాడు, అంతా నా నుంచే వస్తుంది. అయితే ఆ కృష్ణుడు ఏం చెప్తుందంటే, ఓ అర్జున, ఇన్ని మాటలు ఎందుకు? నాలో ఉన్న ఒక్క అంశ చేత, ఏకాంశేన స్థితో జగత్, నాలో ఉన్న ఒక్క అంశ చేత ఈ లోకాలన్నీ నడిచేలా చేస్తున్నాను. ఎంతో బోల్డ్ అని చెప్పిన తర్వాత చెప్తాడు. మనమేదో నడుపుతున్నాము, మనమేదో తడుపుతున్నాము, మనమేదో కడుతున్నాము అని ఎప్పుడు అనుకోకండి. మనం ఇక్కడ గెస్ట్గా వచ్చాం, మనం చేయగలిగింది బెస్ట్గా చేసి జస్ట్ యముడు పిలిచినప్పుడు డస్ట్లో కలిసిపోతే అయిపోయింది. అర్థమైందా? మనది ఏం లేదు, అంతా అయింది, అంతా అయింది. అదొక్కటి మనకు పట్టిందా దుఃఖమే ఉండదు. అన్ని దుఃఖాలకు కారణం నేను, నేను, నేను. ఈ నేను నుంచి, ఈ మేను నుంచి మనం విడివడిపోవాలి. విడివడిపోవాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం భగవద్గీతలో ఉంది, భాగవతంలో ఉంది, రామాయణంలో ఉంది. అది వింటూ ఉండండి. చదవడం రాకపోయినా పర్వాలేదు, అవి కూడా వినే టైం లేదు, మంత్రం చేస్తూ ఉండండి. మననాత్రాయితే ఇది మంత్ర. చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
హరే కృష్ణ.
ఈ పూజా కార్యక్రమాలు పూర్ణాహుతి అయినప్పుడు మీరు చెప్పినవన్నీ ప్రవచనాలు మేము పూజల్లో చెప్తున్నాం స్వామి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత కృష్ణుడు అంటే కష్టం లేదు, ఇవన్నీ అందరూ రాసుకున్నారు. రాసుకొని మేము చాలా మంది చేస్తున్నాం స్వామి అని ఎక్కడికి వెళ్ళినా యజ్ఞాలు జరుపుతున్నప్పుడు ఈ మాటని చెప్పి గురువు గారు ఇట్లా రాధా మనోహర్ గారు చెప్పారు, దాస్ గారు చెప్పిందని చెప్పి అందరికీ ప్రవచనాల్లో చెప్తూ ఉన్నాము. ఇది ఎక్కడ హోమం జరిగినా లాస్ట్ పూర్ణాహుతి అయిన తర్వాత అక్కడ ఉన్న భక్తుల చేత ఈ విషయం చెప్పిస్తున్నాం. అది ఇప్పటికీ ఆ రోజు మీరు ఇక్కడ చెప్పిన వాక్యము ఎక్కడ పూజల్లోకి వెళ్ళినా నేను చెప్తున్నాను స్వామి. అది నేను.
చాలా సంతోషం, చాలా సంతోషం.
స్వామి ఇంకోసారి చెప్పండి స్వామి, రికార్డ్ అందరి చేత.
కృష్ణ అందరూ చెప్పండి, చాలా గొప్ప మాట.
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ అనుకోరాదా,
నాలికే చేదా,
నాలికే చేదా,
ఓపికే లేదా,
ఓపికే లేదా,
ఒంటికే బరువా,
ఒంటికే బరువా.
ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా,
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద,
గోవింద గోవింద
గోవింద గోవింద,
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. ఇప్పుడు అయ్యవారు పోస్తారు భోజనంలో పులుసు, ఇంకా మాట్లాడితేనే అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవిందా గోవిందా గోవిందా.
కాలు తాకద్దండి.
పర్లేదు, ఇంకందుకే తల్లి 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 నాయన అయ్యప్ప ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
నమస్కారం చేసుకోండి. కొంచెం భోంచేనా స్వామి? స్వామి సార్, మీడియా వాళ్ళు అందరూ వచ్చారు, గోవులు వచ్చేస్తారు.
అర్థమైందా?
తిన్నది తిన్నది.
తిన్ని.